స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మరలా మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం. సరే, ఈరోజు మన ధ్యాన వాక్యము 130వ కీర్తన. ఈ కీర్తన యాత్రలో రచించినటువంటి కీర్తన. 1, 2 వచనాలు మనం గమనించినట్లయితే, యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. ఇది చాలా ముఖ్యమైనటువంటి కీర్తన. ఒక వ్యక్తి అగాధ స్థలములో ఉండడము అంటే అగాధ స్థలంలో నుండి మొరపెట్టడము, అగాధ స్థలములో నుండి ప్రభువుకి ప్రార్థన చేయడము, అగాధ స్థలములో నుండి భయంకరమైనటువంటి ప్రార్థన చేసి ఆయన ఆర్తధ్వని దేవుడు చెవియొగ్గాలని కోరుకుంటున్నటువంటి ప్రార్థన. చాలామందికి ఈ యొక్క కీర్తనలో 130వ కీర్తనలో ఇది యాత్రా కీర్తన. ఇలాంటి అనుభవాలు ఉంటాయా? కొంతమందికి ఉంటాయి. కొంతమంది చూడండి, డబ్బులు లేక బస్ స్టాండ్లోనే ఉండిపోతారు, బస్ స్టాండ్లోనే పడుకుంటారు, బస్ స్టాండ్లోనే కాపురం చేస్తారు, బస్ స్టాండ్లోనే వారి జీవితం. ఎందుకంటే అక్కడ బాత్రూమ్ ఉంటుంది, అక్కడ ఆహారం ఉంటుంది, నీళ్లు ఉంటాయి. ఎవరైనా చాలామంది వారికి అన్నదానం చేయాలనుకుంటున్నటువంటి వారు చాలామంది మంచి మంచి వ్యక్తులు, కొంతమంది కుటుంబంలో దేవుడు మేలు చేసినటువంటి వారందరూ కూడా ఏదైనా ఒక దుఃఖంలో నుంచి బయటకు వచ్చినప్పుడు, లేక ఏదైనా మేలు జరిగినప్పుడు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో ఇలాంటి వారికి అందరికీ ఈ మంచి భోజనాలు వారు అందరికీ పెడుతూ ఉంటారు. అందుకే వారు బస్ స్టాండ్లోనే కొంతమంది కాపురం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, బస్ స్టాండ్లో వారు ఉన్న వారి పరిస్థితి జరిగిపోతుంది. కానీ వారి మనసు మాత్రం వారు ఇల్లు వదిలేసి వారి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో వారు తన సొంత గృహం విడిచిపెట్టి దూరముగా వచ్చి ఆ విధంగా బ్రతుకుతూ ఉంటారు. కొంతమంది రైల్వే స్టేషన్లోనే ఉంటారు. రైలు వచ్చిపోయే రైలు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎక్కడికంటే అక్కడికి ఎక్కి వెళ్ళిపోతారు. వారు ప్రయాణం చేస్తూ ఉంటారు, లేకపోతే ఆ రైల్వే స్టేషన్లోనే కాపురం చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, అలాగే ఈ 130వ కీర్తనలో కూడా ఈ యాత్రలో దావీదు జీవితం చాలా కష్టములో, నిరాశ, కూపములో నుండి నిబ్బరము కలిగినటువంటి స్థితిలోకి, ఆశాభావమును, అంటే ఒక ఎక్కలేనటువంటి ఆ శిఖరముకి నేను ఎక్కాలి, దేవుడు నన్ను తీసుకెళ్ళాలి, ఈ యాత్రలో నాకు విజయం కలగాలి అని ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు ఈ 130వ కీర్తనలో. కాబట్టి చాలామంది లోతైన స్థలములో, అగాధ స్థలములో, కష్టం, కృంగినటువంటి జీవితం, బాధ అనుభవిస్తూ, పెను తుఫాన్లు అనగా పెను తుఫాన్ లాంటి శ్రమలు, కష్టాలు వారికి ఉక్కిరి బిక్కిరి చేసే హృదయము లాంటి వారి హృదయము కలిగినటువంటి వారుగా ఉంటారు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం అలాంటి సమయంలో కూడా దావీదు వలె ప్రార్థన చేసేవారముగా మనం ఉండాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు ఎక్కలేనటువంటి ఎత్తైన స్థితికి దేవుడు మరలా తీసుకువెళ్ళగలడు. ఎందుకనంటే చూడండి, యోసేపుని తన అన్నలు గుంటలో వేసేసారు. తన వస్త్రాలు తీసి వారు ఒక మంచి వారికి ఉన్నటువంటి ఆ పొట్టేళ్ళు గొర్రెల్లో నుంచి కొన్ని వారు తీసి దాన్ని చంపుకొని తిని వాటి రక్తము జోసెఫ్కి పూసి తన తండ్రి అయినటువంటి యాకోబు దగ్గరికి దాన్ని తీసుకెళ్ళి, నీ కుమారుడిని క్రూర మృగములు తినివేసాయి అని చెప్పి తండ్రికి దుఃఖము కలిగించారు. అలాగే ఈ కలలుగనే వాడు వస్తున్నాడని చెప్పి ఆయన్ని తీసుకెళ్ళి ఒక గుంటలో వేసి ఆ వర్తకులకి, అంటే ఐగుప్తుకు పోయే ఆ వ్యాపారస్తులకి ఆయన్ని అమ్మివేశారు. కానీ ఆయన జీవితం ఎలాంటిది? ఆ గుంటలో చేరి ఎన్నిసార్లు తన అన్నదమ్ముల్ని బ్రతిమలాడి ఉంటాడు. ఎన్నిసార్లు తన జీవితంలో ఆ రోజు రాత్రి అంతా కూడా వారు వారిని కేకలు పెట్టుంటారు. వారు సంతోషంగా పాటలు పాడుకుంటూ వారు చంపుకొని తింటున్నటువంటి ఆ భోంచేస్తున్నటువంటి ఆ ఒక పొట్టేలును కానీ మంచి ఆహారం తింటుంటే తన తమ్ముడైనటువంటి జోసెఫ్, యోసేపు ఏం చేస్తున్నాడంటే గుంటలో మొరపెడుతున్నాడు, ఆక్రందన చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, అన్నలను బతులాడుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కఠినమైనటువంటి వారుగా వారు వ్యవహరించి ఆయన్ని అమ్మివేశారు కూడా. కానీ దేవుడు ఐగుప్తు దేశంలో ఒక ప్రైమ్ మినిస్టర్గా చేశారు. ఆయన ఒక ఉన్నతమైనటువంటి ప్రధానమంత్రిగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఆ ఫరో తర్వాత ఆయనకి ఒక ఉంగరం ఇచ్చారు, అధికారం. ఆయన మాట దేశమంతా కూడా చలామణి చేసేటట్లుగా దేవుడు అనుగ్రహించాడు. ఆయన్ని లేవనెత్తాడు గుంటలో నుంచి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తికి కావలసినటువంటి ఎత్తైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలంటే కొన్ని ఆ లోతైనటువంటి అనుభవాలు కూడా మనం అనుభవించాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అలాగే అనుభవించినటువంటి వ్యక్తి ఈ జోసెఫ్, యోసేపు. ఐగుప్తులో ఆయన పోతీఫర్ ఇంట్లో దెబ్బలు తిన్నాడు. తన భార్య వలన చాలా ఇబ్బందులు పడ్డాడు. జైలుకి వెళ్ళాడు.
కాబట్టి ఇలాంటి ఎన్నో ఇబ్బందులు కలిగిన కానీ దేవుడు ఆయన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు పెట్టాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీ పరిస్థితి ఎలాంటిదో దేవునికి తెలుసు. నీవు కృంగిపోయినటువంటి స్థితి, నీ జీవితంలో లోతైనటువంటి స్థలములో ఉన్నటువంటి స్థితి, నీవు అగాధములో కష్టాలు పడుతున్నటువంటి స్థితి, నీవు ఉక్కిరి బిక్కిరి ఈ హృదయములో ఎవరికి చెప్పుకోలేనటువంటి అభద్రతా భావం కలిగి ఒక డిప్రెషన్లో ఉన్నటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్న పరిస్థితిలో నువ్వు ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. దేవుడు సమస్తము చేయగలడు. ఆయన అగాధ స్థలములో నుంచి నిన్ను బయటికి తీసుకురాగలడు. ఆయన నీకు ఒక చిన్న సహాయము ఒకటి చేసినాడు. ఆయన ప్రార్థనా జీవితం నీకుంటే చాలు అని దేవుడు నీకు సూచనగా ఈ దావీదు లాంటి వాళ్ళని, యోసేపు లాంటి వారిని ఇలాగా మన కోసం పెట్టి ఉన్నాడు. కాబట్టి ఈరోజు 40 కీర్తన 40 కీర్తన 2వ వచనం చూస్తే, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఎటువంటి మాట! నాశనకరమైన గుంటలో నుండి అంట, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. దావీదు ఈ విధంగా ప్రధాన గాయకునికి దావీదు కీర్తన అని ఆయన ఈ కీర్తనను పాడుకుంటున్నాడు. ఎంత గొప్ప విషయం. కాబట్టి నువ్వు కూడా పైకి లేయాలనుకుంటున్నావా? నీ జీవితంలో కూడా ఒక చిన్న ప్రార్థన దేవునికి, ప్రభువా నా పరిస్థితి ఇలాగ ఉంది, నేను కష్టాల్లో ఉన్నాను ప్రభువా, ఇబ్బందుల్లో ఉన్నాను నాయన, ఇరుకులో ఉన్నాను నాయన, నేను చాలా మనుషులందరినీ నేను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోన్నాను ప్రభువా, నా మనసు ఏం బాగలేదు, నాలో నేను ఎంతో కృంగిపోయినటువంటి వాడుగా ఉన్నాను, నాకు ఏ ఆధారం లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడే నీకు ఆధారం. ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. ఆయన జోసెఫ్ను విడవలేదు, దావీదును విడవలేదు, నిన్ను కూడా విడవడు, ఎడబాయడు. ఆయన చేతులు నిన్ను పెట్టుకొని ఉంటాడు. ఆయన అడుగు. ఈ వాక్యము నిజముగా ప్రార్థన చేసేవారికి చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ప్రభువా, ఈ యొక్క ఉదయకాలం ముందు వారిని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వీడియో చూస్తున్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.